భారీ వర్షాలతో తెలంగాణలో భారీ నష్టం వాటిల్లింది. వరదలతో పంటలు నేలపాలవ్వడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. వరదలతో ఆరు వేల కోట్ల నష్టమని ప్రాథమిక అంచనా వేశారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా ఇరవై మూడు మంది మృతి చెందారు. చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షలు ex-gratia, పంటలకు తక్షణ సాయం ఇవ్వాలని పదివేల రూపాయలు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని ప్రధానికి సీఎం రేవంత్ లేఖ రాశారు. ఖమ్మం జిల్లాలో శివరాజ్ చౌహాన్, బండి సంజయ్ పర్యటించారు. ఖమ్మం వరద బాధితులతో కేంద్ర మంత్రులు మాట్లాడారు. భారీ వర్షాలతో తెలంగాణలో భారీ నష్టం వాటిల్లింది. వరదలతో పంటలు నేలపాలవ్వడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. వరదలతో ఆరు వేల కోట్ల నష్టమని ప్రాథమిక అంచనా వేశారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా ఇరవై మూడు మంది మృతి చెందారు. చనిపోయిన కుటుంబాల కుటుంబాలకు ఐదు లక్షల ex-gratia, పంటలకు తక్షణ సాయం పదివేల రూపాయలు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని ప్రధానికి సీఎం రేవంత్ లేఖ రాశారు. ఖమ్మం జిల్లాలో శివరాజ్ చౌహాన్, బండి సంజయ్ పర్యటించారు. ఖమ్మం వరద బాధితులతో కేంద్ర మంత్రులు మాట్లాడారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. ఉపేందర్,
ఎస్ స్వాతి, ఇక వరద తీవ్రతగా ఉన్నటువంటి నష్టమైనటువంటి ప్రాంతాల్లో ఇటు కేంద్ర మంత్రులు కూడా పర్యటన అయితే కొనసాగుతుంది. ఇప్పటికే ఏదైతే కేంద్ర మంత్రి ఏరియల్ సర్వే కూడా ఇప్పుడే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్, ఇటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అటువంటి బండి సంజయ్ కూడా ఇప్పుడు పర్యటన అయితే ఖమ్మం జిల్లాలో కొనసాగుతుంది. ఏదైతే ఇప్పటికే ఉదయం నుంచి కూడా ఈ సర్వే అయితే కొనసాగుతుంది. అనంతరం ఇక్కడ ఏదైతే పాలేరు రిజర్వాయర్ సమీపంలో ఉన్నటువంటి నష్టపోయిన పంట పొలాలను కూడా ఆయన అయితే పరిశీలించారు. అక్కడే ఏర్పాటు చేసినటువంటి ఏదైతే వరద అంటే మున్నేరు వరద, అదేవిధంగా ప్రభావిత ప్రాంతాలతో సంబంధించినటువంటి ఫోటో ఎగ్జిబిషన్, అదేవిధంగా మహబాద్ లో ఉన్నటువంటి అంటే ఫోటో ఎగ్జిబిషన్ సంబంధించినటువంటి వాటి అన్నింటిని కూడా పరిశీలించడం జరిగింది. ఇక శివరాజ్ సింగ్ ప్రత్యేక విమానాలు అంటే ఇటు అంటే చాపర్ ద్వారా అయితే ఇక్కడికి చేరుకున్నారు. ఇక నాకినగూడెం వద్ద ఇటు ఇటు రాష్ట్ర మంత్రులుగా ఉన్నటువంటి ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు అయితే వారికి స్వాగతం పలికారు. ఇక్కడికి ఆయన వెంట ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటు ఏదైతే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రభావిత ప్రాంతాలు, మున్నేరు ప్రభావిత ప్రాంతాలు, ఇటు మోతీనగర్, బొక్కలగడ్డ, అదేవిధంగా ఏదైతే పరివాహక ప్రాంతాలన్నింటిని కూడా ఆయన ఏరియల్ సర్వే ద్వారా కూడా ఇప్పటికే పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలన అనంతరం మాత్రం ఇక్కడ అటువంటి ఏదైతే పాలేరు ఆ నవోదయ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఆయన అయితే పరిశీలించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ఇక్కడికి నేను రావటం, ఇక్కడ ఇక్కడ పరిస్థితిని అయితే కళ్ళారా చూశాను. ఇక్కడ నేను కూడా ఒక రైతుని, రైతు బిడ్డగా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి రైతుల బాధలు అయితే చూశాను. పంట ఇక్కడ తీవ్రంగా వరి మాత్రం వరి అదే విధంగా మిరప పంటలు తీవ్రంగా నష్టపోయాయని అయితే ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఖచ్చితంగా కేంద్రానికి సంబంధించినటువంటి సహాయం ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. ఏదైతే రైతులకు ఆ ప్రభుత్వం కూడా అండగా ఉంటుందని చెప్పేసి అయితే ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక దీనికి ఆయన వెంట ఉన్నటువంటి బండి సంజయ్ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న పరిస్థితులు మొత్తం కూడా అటు కేంద్ర మంత్రికి కూడా వివరించడం జరిగింది. ఇక్కడ డిప్యూటీ సీఎం ప్రత్యేకంగా అటు మధిర నియోజకవర్గంలో కావచ్చు, ఇటు ఖమ్మం నియోజకవర్గం, అటు పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే పంట నష్టపోయిన ప్రాంతాలన్నింటిని కూడా అటు ప్రత్యేక చాపర్ ద్వారా కూడా వారైతే పరిశీలించిన పరిస్థితి కనిపిస్తుంది. ఏరియల్ సర్వే ద్వారా పూర్తిగా ఏదైతే నష్టపోయిన ప్రాంతాలు ఖచ్చితంగా సహాయం అందించాలని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రతి రైతునికి కూడా ఇటు ప్రభుత్వం ఖచ్చితంగా సహాయం అందిస్తుంది. గత ప్రభుత్వం ఏదైతే కేంద్రం ఇచ్చినటువంటి నిధులను వినియోగించుకోకపోవడం వల్లనే అటు చాలా దుర్వినియోగం అయిపోయాయి. ఏదైతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులన్నీ కూడా వాడుకుంటేనే ఇటు మళ్ళీ నిధులు రావడానికి అవకాశం ఉందని చెప్పేసి అయితే ఈ సందర్భంగా అటు శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే రెండు బృందాలుగా ఏర్పడినటువంటి వారంతా కూడా ఇటు బీజేపీకి సంబంధించినటువంటి రెండు బృందాలు కూడా పర్యటనిస్తాయి. అటు ఆ ఇటు ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలు అటు ఆంధ్రప్రదేశ్ విజయవాడలో కావచ్చు, ఇటు ఖమ్మం జిల్లాలో అంటే తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో కూడా ప్రత్యేకంగా పర్యటిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా మహబాద్ ఏరియాలో కావచ్చు, ఇటు ఖమ్మంలో సూర్యాపేటకు సంబంధించినటువంటి నల్గొండ ఏరియాలో ప్రభావిత ప్రాంతాలన్నింటినీ కూడా మా బృందం ప్రత్యేకంగా పరిశీలిస్తుందని చెప్పేసి ఆయన చెప్పారు. ప్రత్యేకంగా నేను ఒక రైతు బిడ్డగా ఉన్నాను, మీ నష్టాన్ని మీ బాధను నేనైతే కళ్ళారా చూశాను. ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఏ విధంగా ప్రభుత్వం ఆదుకోవాలనే విషయాన్ని కూడా మేము ప్రత్యేకంగా చర్చిస్తాం. ఇప్పటికే అటు cm revanth reddy కూడా ప్రత్యేకంగా మాకు ఇక్కడ పరిశీలించాలని కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి అయితే ఆయన ఈ సందర్భంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఫోటో ఎగ్జిబిషన్ సంబంధించి ఫోటో ఎగ్జిబిషన్ లో ఇల్లు కోల్పోయిన వారికి, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఆయన తిలకించి కన్నీటి పర్యాంతమైన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే రైతు బిడ్డగా ఉన్న నేను ఈ పరిస్థితి ఇట్లా వస్తుందని చెప్పేసి అంటే జాతీయ విపత్తుగానే దీన్ని భావిస్తున్నామని చెప్పేసి ఆయన కూడా ప్రకటించడం జరిగింది. ఇక మొత్తంగా చూసుకుంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి బాగా నష్టపోయాయని చెప్పేసి అయితే ఆయన ఈ సందర్భంగా చెప్పారు. ఇక వరద ప్రవాహ బాధిత ప్రాంతాలకు అటు బీజేపీ నేతలు కూడా వెళ్తారని చెప్తున్నారు. ఇప్పటికి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు అటు బీజేపీ రెండు బృందాలుగా కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తాయని చెప్పేసి అయితే ఈ సందర్భంగా చెప్పారు. అటు బండి సంజయ్ నేతృత్వంలో ఉన్న బృందం ఖమ్మం, కోదాడ ప్రాంతాల్లో పర్యటి పర్యటించాల్సిందిగా ఆయన సూచించారు. అయితే ఆయన వెంట బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ శాసనసభ్యుడు సంకినేని వెంకటేశ్వరరావు, ఇటు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఉంటారని చెప్పేసి చెప్పారు. ఇటు ఈటెల రాజేందర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బృందానికి అటు మహబాద్, ములుగు ప్రాంతాల్లో పర్యటిస్తారని చెప్పేసి ఆయన చెప్పారు. ఆయన వెంట ఇటు బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఇటు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి రాష్ట్ర డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు, ఇటు ఎమ్మెల్యే రామారావు పాటిల్ తదితరులు అయితే పర్యటిస్తారని చెప్తున్నారు. ముందుగా అయితే ఇక్కడికి ఏదైతే భారీ వర్షాల నేపథ్యంలో ఇటు పానే పాలేరు మెయిన్ కెనాల్ కు గండిపడడంతో దెబ్బతిన్న ప్రాంతాన్ని, అదేవిధంగా సూర్యాపేట ఖమ్మం జాతీయ రహదారిని కూడా ఆయన నాయకునిగూడ వద్ద ప్రత్యేకంగా పరిశీలించారు. అనంతరం ఇటు ఏదైతే మధిర నియోజకవర్గంలోని ఎర్రుపాలెం మండలం వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే ద్వారా కూడా పంట పొలాలను అయితే పరిశీలించారు. ఇటు ఈ సందర్భంగా ఆయన ఏదైతే ఇటు మున్నేరు ప్రవాహ పరివాహక ప్రాంతాలు ఉప్పొంగిపోవడంతో ముంపు ప్రాంతాలకు గురైనటువంటి ప్రకాష్ నగర్ కాలనీలను ప్రత్యేకంగా ఏరియల్ సర్వే ద్వారా కూడా ఆయన పరిశీలించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇక వరద ఉధృతి వల్ల పంటలు పూర్తిగా నష్టపోయిన వారితో కూడా ప్రత్యేకంగా ముఖాముఖిగా కూడా మాట్లాడారు. వారు వారికి వారికి వారితో మాత్రం ప్రత్యేకంగా ఆ ఇంటరాక్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. వారి కన్నీటి పర్యాంతం అయిన అయిన పరిస్థితి కూడా ప్రత్యేకంగా ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఫోటో ఎగ్జిబిషన్ స్టేజీ అంటే ఇక్కడ ఏర్పాటు అంటే పాలేరు రిజర్వాయర్ సమీపంలో ఏర్పాటు ఏర్పాటు చేసినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ ముందుగా ఆ వర్షంతో కొంత అంటే ఇబ్బంది పడుతుందో వెంటనే పాలేరు నవోదయ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ కు మాత్రం ఆయన తిలకించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఫోటో ఎగ్జిబిషన్ లో ప్రతి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా పరిశీలించాం. మాతో పాటు కేంద్రానికి సంబంధించినటువంటి కలెక్టర్ ను కూడా మా వెంట తీసుకుని వచ్చాం. వారంతా కూడా ప్రత్యేకంగా పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి నివేదికను కూడా ప్రత్యేకంగా తయారు చేస్తామని చెప్పారు. అనంతరం ఇక్కడ నుంచి మాత్రం అటు హైదరాబాద్ వెళ్ళి ప్రత్యేకంగా సీఎం తో కూడా ప్రత్యేకంగా భేటీ కానున్నట్లు కూడా ఆయన ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రాంతంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు అదే విధంగా ప్రతి బాధిత కుటుంబానికి తాము సహాయం అందిస్తామని చెప్పేసి కేంద్రం నుంచి రావాల్సినటువంటి ప్రతి ప్రతి పైసా కూడా మేము మేము హెచ్చించడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. సామరస్య భావంతోనే ఇక్కడ రాజకీయం కాదు, విపత్తు వచ్చింది, విపత్తును అందరం సమిష్టిగా మనం ఇక్కడ న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చామని చెప్పేసి అయితే అటు శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఖమ్మం జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇటు బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు పర్యటన మాత్రం కొంత ఆధ్యాత్మికంగా కొనసాగింది. వీరంతా కూడా కొంత ఏదైనా పరిహారం అందిస్తారని చెప్పేసి ఇక్కడ ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏదైతే చనిపోయిన వారికి ఐదు లక్షలు, అదే విధంగా తాత్కాలికంగా ఇల్లు కోల్పోయిన వారికి వారందరికీ కూడా వరద ప్రభావిత ప్రాంతాలకు తక్షణ సాయం కింద ఇప్పటికే ఇటు రాష్ట్ర ప్రభుత్వం పదివేలు ప్రకటించడంతో దానికి తోడుగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా తమకు ఏదైనా ఇస్తుందా అనే ఆలోచనతో అయితే ఇక్కడ ప్రజలు మాత్రం ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Swathi.
Right, thank you Upender, thanks for the details.